Good morning, good day morning everyone. ఈరోజు మనం ఫీల్డ్ వర్క్కి రావడం జరిగింది. బోయినపల్లి గ్రామం, మిడ్జిల్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఈరోజు ఫీల్డ్ వర్క్ అనేది మనం రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క రైతు వచ్చేసి మనకు పత్తి పంట వేయడం జరిగింది. పత్తి పంటకు మన దగ్గర తయారయ్యే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏవైతుందో అది గత సంవత్సరం కూడా ఉపయోగించడం జరిగింది. ఇప్పుడు కూడా వాడుతున్నాడు. చాలా మంచి రిజల్ట్ ఉందనేసి ఈ సంవత్సరం కూడా వాడుతున్నాడు. అయితే ప్రస్తుతం మనం రైతు యొక్క పొలంలో ఉన్నాం. ఇతను ప్రస్తుతం ఇక్కడ ఉన్న పొలం ఏంటంటే ఒక 4 ఎకరాల్లో సాగు చేస్తున్నాడు. ఈ 4 ఎకరాలకు సంబంధించిన ప్రొడక్ట్ అనేది వాళ్ళు వాడడానికి తీసుకున్నారు. ప్రస్తుతం మనం వాడుతూ ఉన్నారు. అయితే agriculture ఏదైతే agriculture సంబంధించిన ప్రోడక్ట్ టోటల్ ఆర్గానిక్ అండి, అద్భుతమైన రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. దాంట్లో భాగంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనము మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ అనేది ఏ పంట తీసుకున్నా, అంటే పండ్ల తోటలు కావచ్చు, ఈ పంటలు కావచ్చు, లేదంటే ప్రతి దానికి అంటే ఏ పంటలు అయితే ఉన్నాయో పూల తోటలు కావచ్చు, పండ్ల తోటలు కావచ్చు, ఇలాంటి ఈ పంటలన్నిటికి కూడా మనం వాడదగిన ప్రోడక్ట్ అండి, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. వితౌట్ కెమికల్స్ తోటి మనం అద్భుతమైన రిజల్ట్ని తీసుకురావచ్చు. ఎంత రిజల్ట్ అంటే మనకు ఒక వరి అంటే ఒక 10 బస్తాలు పండే దగ్గర 15 బస్తాలు అనేది పండుతుంది. పత్తి ఎకరాకు ఒక 10 క్వింటాలు వచ్చే దగ్గర ఒక 13 నుంచి 15 క్వింటాలు పత్తి వెళ్తుంది. ఇట్లా ప్రతీది అనేది గ్రోతింగ్ అంటే అద్భుతమైన దిగుబడి అనేది మనకు కనిపిస్తుంది. మనకు పెట్టుబడి కూడా చాలా ఆదా అవుతుంది. చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి అనేది పొందడానికి రైతుకి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలని తీసుకోవడానికి అద్భుతమైన ప్రోడక్ట్ మన అందిస్తుందండి. అయితే మన agriculture సంబంధించిన ప్రోడక్ట్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఏ పంట తీసుకున్నా అని ఒక 4 దశల్లో మనం ఉపయోగించుకుంటాం. 4 దశల్లో అంటే మొదటి దశ ఏదైతుందో ఆ మొదటి దశ అనేది గ్రోతింగ్ సంబంధించింది, మొక్క ఎదుగుదలకు సంబంధించింది మనంగా తీసుకుంటాం. ఎక్కువ కొమ్మలు విస్తరించడానికి మనం వేరు వ్యవస్థ బలపడడానికి మనం ఈ రెండవ దశ అనేది ఉపయోగిస్తాం. మరి మూడవ దశ అనేది ఈ యొక్క ఈ పువ్వులు ఎప్పుడైతే ఈ యొక్క పువ్వులు పూయడము, పిందెలు వచ్చే టైం ఏదైతుందో ఆ టైంలో మనం మూడో దశ ఉపయోగిస్తాం. తర్వాత నాలుగో దశ కూడా మన దగ్గర ఉంటుంది. నాలుగో దశ ఏంటంటే ఎప్పుడైతే ఈ పువ్వులు పోయి పిందె కాయగా మారే టైం ఏదైతుందో ఆ టైంలో వచ్చేసి మనం ఈ నాలుగో దశను ఉపయోగిస్తాం. మరి ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే మొదటి దశలో మన దగ్గర ఏంటంటే nano technology తోటి తయారైన ప్రొడక్ట్స్ ఉంటాయండి. మనము ఒక 50 కిలోలో ఉండే ఏదైతే శక్తి ఉంటుందో దాన్ని ఒక చిన్న లీటర్ బాటిల్లో దాన్ని పొందుపరచడం జరుగుతుంది. దాన్ని డైరెక్ట్గా మన మొక్క పైన స్ప్రే చేయడం ద్వారా అక్కడ స్ప్రే చేస్తున్నారు ఆల్రెడీ. ట్రాక్టర్ ద్వారా 500 లీటర్ల పంపండి, దాని ద్వారా స్ప్రే చేస్తూ ఉన్నారు. స్ప్రే చేయడం డైరెక్ట్ మొక్కకు అనేది ఈ యొక్క చేరుతుంది కాబట్టి అద్భుతమైన రిజల్ట్ మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం ఈ 4 దశలు ఏవైతే ఉన్నాయో nano technology అండి, మళ్ళీ చెప్తున్నా nano technology కాబట్టి ఈ అద్భుతమైన రిజల్ట్ అనేది అందించడం జరుగుతుంది. మనకు ఫస్ట్ దశ అంటే nano tech 19 ఉంటుంది, నానోటెక్ 46 ఉంటుంది, నానోటెక్ 52 ఉంటుంది, నానోటెక్ 50 ఉంటుంది. ఇవి దీని కాంబినేషన్లో కూడా మనకు Happy Soil అనేది, తర్వాత Prosperous అనేది మనం ఉపయోగిస్తాము. ఇదండి ఈరోజు మనం ఫీల్డ్ వర్క్లో తెలుసుకున్న విషయాలు. అయితే ఈ కాలంలో అంటే ఈ రోజుల్లో ఏమవుతుందంటే సిటీలో జీవించే వాళ్ళకంటే ఈ పంట పొలాల్లో జీవించే వాళ్ళకి ఎక్కువ వ్యాధులు అనేవి, వేరే వేరే రోగాలన్నీ రావడం, హెల్త్ ఇష్యూస్ అనేవి రావడం అనేది జరుగుతుంది. మరి ఎందుకు జరుగుతుంది ఇదనంటే వాళ్ళు వాడే కెమికల్ అంటే నిత్యం కెమికల్లోనే వాళ్ళు జీవిస్తున్నారు. ఎందుకంటే మనము ఆర్గానిక్ పద్ధతిలో కానీ న్యాచురల్గా మనము పంటలు అనేది పండించలేకపోతున్నాం. పంట వేసినప్పటి నుంచి పంట మన చేతికి వచ్చే వరకు మనం ప్రతిదీ కెమికల్స్ తోటే మనం పంటలు పండిస్తున్నాం. ఇంకా మిర్చి లాంటి పంటలు అయితే దగ్గర దగ్గర ఒక 15 నుంచి 10-15 సార్లు మనం దానిపైన కెమికల్ స్ప్రే చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అంటే ఇక్కడ మనం కెమికల్స్ని యూజ్ చేయడం ద్వారా ఏమవుతుందండి, మన భూమి అనేది కలుషితం అవుతుంది. అక్కడ జీవించే పశువులు కావచ్చు, అక్కడ ఉండే రైతులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా ఈ అనారోగ్యానికి పాలవుతున్నారు. అనేకమైన హెల్త్ ఇష్యూస్ అనేది రావడం అనేది జరుగుతుంది. దీంతోపాటు పండించిన పంట కూడా కలుషితం అవుతుంది. ఆ పండించిన పంటని మనము ఆహారంగా తీసుకోవడం ద్వారా కూడా అనేకమైన సమస్యలన్నీ రావడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ న్యాచురల్ ఫుడ్ కానీ ఆర్గానిక్ ఫుడ్ అనేది మనము తీసుకోవట్లేదండి. ఒకప్పుడు రైతు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు భూమిపైన నుంచి వచ్చే కెమికల్స్ తోటి రైతు కూడా అనారోగ్యంగా పాలవుతున్నాడు. మరి ఇవన్నిటికీ చెక్ పెట్టాలంటే మనము ఆర్గానిక్ పద్ధతిలో పంటలు పండించినట్లయితే భూమి బాగుంటుంది, రైతు బాగుంటాడు, ప్రజలు కూడా బాగుంటారండి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఆర్గానిక్ పద్ధతిలో మీకు ఆదాయం ఖర్చు తక్కువ అవుతుంది, ఆదాయం అనేది పెరుగుతుంది, మీరు అద్భుతమైన రిజల్ట్ని పొందొచ్చు, ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చు.
ఆర్గానిక్ ఉత్పత్తులు మన డేజాయ్ కంపెనీ యొక్క ప్రోడక్ట్ అనేది ఎలా స్ప్రే చేస్తారో ఒకసారి చూద్దాం. ఇగో మన ముందు కనిపిస్తుంది ట్రాక్టర్. ఇక్కడ ఈ రైతుల దగ్గర చూడండి, మన డేజాయ్ కంపెనీ ప్రోడక్ట్ అండి, Happy Soil అనేది ఇది. తర్వాత Prosperous, ఈ ప్రోడక్ట్ అనేది చూడండి ఇక్కడ Prosperous అండి, హ్యాపీ గ్రో Prosperous. తర్వాత ఇక్కడ ఇంకో ప్రోడక్ట్ అండి, Joyspread 80+gold అండి. ఇది మనకు ఆకుకు అనేది అతుక్కునే విధంగా మందు అనేది వేస్ట్ కాకుండా అది ఉపయోగపడుతుంది. Nano tech 19 ఇది మన మొదటి దశలో మొక్క గ్రోతింగ్కి సంబంధించి మొక్క ఎదగడానికి మరియు అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ మన ముందు కనిపిస్తుందండి ఇక్కడ ట్రాక్టర్. దీంట్లో ఒక రైతు ఈ యొక్క మందుని కలపడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ పోశారు, కొంచెం కలిపారు. ఇప్పుడు Prosperous అనేది పోస్తున్నారు, 2 బాటిల్ అండి. ఓ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, వాళ్ళు ఈ యొక్క ఈ డబ్బాలో కలపడం అనేది జరుగుతుందండి మొత్తం ఒకటేసారి. అంటే ఇది దగ్గర దగ్గర ఈ యొక్క డబ్బా ఓకే, అంటే అన్నీ మిక్స్ చేస్తున్నారండి ఒకటే దగ్గర. ఇప్పుడు Prosperous కాంబినేషన్లో ఏదైతుందో చేను మనకు కనిపిస్తుంది కదా. ఓకే, అయితే ఈ కాంబినేషన్లో ఏదైతుందో కనిపిస్తుంది. ఇది ఒక 500 లీటర్స్ డబ్బా అండి, పెద్దది. 500 లీటర్స్ అంటే దగ్గర దగ్గర ఇది మనకు ఒక ఎకరాకి 150 లీటర్స్, ఒక 150 లీటర్స్ అనేది పడుతుంది. అంటే ఇది దగ్గర మనకు 3 ఎకరాలకు వస్తుందండి. 3 ఎకరాలకి సరిపోతుంది. ఇంకా 50 లీటర్స్ అనేది మిగులుతుంది. దాదాపుగా 3 ఎకరాలకు సరిపోతుంది. Happy soil అనేది కలపడం జరిగింది. దాని తర్వాత Joyspread 80+gold అండి. ఇది ఆకు, ఆ మందు అనేది వేస్ట్ కాకుండా ఆకుకి కానీ చెట్టుకు కానీ కొమ్మకు కానీ మంచి చేరే విధంగా అతుక్కునే విధంగా అది చేస్తుంది, స్ప్రెడ్ అవుతుంది. ఓకే, మందు పోయడం కంప్లీట్ అయింది. ఇక్కడ చూడండి, వీళ్ళు ఇక్కడ మనకు 2 పంపులు ఉండడం జరిగింది. ఓకే, ఇప్పుడు మొత్తం మనం ఏదైతే మందు పోసా అది మొత్తం కలపడం. ఫెజర్ పెట్టి మొత్తం ఏం చేస్తుండ్రు రైతు, దాన్ని కలిపేస్తుండు, మొత్తం కలిపేస్తుండండి. చూడండి, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మందు అనేది మొత్తం ఒకే విధంగా మొత్తం కలిసిపోతుంది. తద్వారా మనం చెట్టుకు స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది, మంచిగా పనిచేస్తుంది. ఓకే, ఇంకా కలుపుతూ ఉన్నాడు, మంచిగా కలవాలనే ఉద్దేశంతో ఇంకా కలుపుతా ఉన్నాడు. ఓకే, కలిపారు. ఇక్కడ 2 పంపులు ఉంటాయండి. అంటే 2 పంపులు అంటే ఇద్దరు ఉండాలి, ఇద్దరు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు, 2 సైడ్స్లో ఇద్దరు ఉంటారు. ఇగో ఇక్కడ మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఆల్రెడీ ఇది 1 మంత్ మొక్కలు అండి. ఇవి నెల రోజులు అవుతుంది పెట్టి. ఇక్కడ కొంచెం ఎందుకంటే ఇంకా ముందు ఎర్లీగా కొట్టేది ఉండే మందు, ఇంకా మంచిగా ఉంటుండే. 1 మంత్ అంటే మనం 25 డేస్లలోనే మనం కొట్టాలి.
ఓకే, ఇక్కడ స్ప్రే చేయడం జరుగుతుందండి. చూడండి, స్టార్ట్ చేస్తున్నారు ట్రాక్టర్ ద్వారా. అటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు ఉన్నారు. బండి మూవ్ అవుతుంది చిన్నగా, అన్ని విధాలుగా అంతటా స్ప్రే అయ్యే విధంగా వాళ్ళు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇది చాలా అద్భుతమండి. ఎందుకంటే ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ మనం ఏదైతే వాడేటప్పుడు, ఓకే, మొక్కలు చూడండి కనిపిస్తున్నాయి కదా, 1 మంత్ అండి, 1 మంత్ మొక్కలు ఇవి. స్ప్రే అద్భుతంగా, ఏంటంటే మనం ఎలాంటి ఎందుకంటే కెమికల్ కాదు కాబట్టి మనం పెద్దగా జాగ్రత్తలు తీసుకోకున్నా కానీ ఏం కాదండి. ఎందుకంటే ఇది కెమికల్ కాదు కాబట్టి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకున్నా ఏం కాదు. ఇక చూడండి, ఇలా Spray చేసుకోవాలి.
Thank you. మీరు కూడా ఎవరైనా ఆర్గానిక్ పద్ధతిలో మీరు వ్యవసాయం చేయాలని అనుకుంటే మీరు ఏ పంట అయినా సరే అండి, ఏ పంట అయినా సరే మాకు కాల్ చేయండి, లేదా ఈ యొక్క లింక్ పంపించిన వాళ్ళకి కాల్ చేయండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు 100% ఈ ఆర్గానిక్ పద్ధతి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ గురించి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. Thank you. Thank you.